చూడండి ఫ్రెండ్స్, నేను తేజో మహాలయ అంటే తాజ్మహల్ అంటారు, కానీ నేను తేజో మహాలయ అంటున్నాను. చూపిస్తాను చూడండి. చెకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చినాము.
Let's start today's our video, Tejo Mahalaya.
ఇట్లా కానోళ్ళకి వీల్ చైర్లో తీసుకొస్తారు, పర్మిషన్ ఉంటుంది. ఇంకా నడుచుకొచ్చే అయ్యే అవుతుంది. హ్యాండ్ బ్యాగ్లు, గీన్ బ్యాగ్లు, వ్యాలెట్లు తప్ప వేరే ఏమీ బ్యాక్ ప్యాక్లు ఏమీ అనుమతి ఇవ్వరు. మళ్ళీ లేడీస్ ఏమైనా పర్సనల్ ఏమైనా ఉంటే తెలీదు, కాకపోతే ఎవ్వరికి కూడా ఇవ్వట్లేదు, పర్మిషన్ ఇవ్వట్లేదు. అంతా అక్కడ తీసేసుకుంటారు. కాకపోతే ఇక ఈఎం ఎవరు పట్టుకొని వస్తుంది, ఇట్లా దానికి మాత్రమే ఉంటుందేమో తెలీదు. వీళ్ళ గ్యాంగ్ మాత్రం డిఫరెంట్గా ఉంది, మాకు ఎవరికి ఇవ్వలేదు, వీళ్ళకి మాత్రం ఇచ్చినారు. చూడండి ఫ్రెండ్స్, ఏం చేసినా చూడండి. అంతా మన దేశంలో వచ్చేసి అరబ్లో రాసి చేసినారు, మన దేశంలో కాకుండా, I mean మన దేశపు భాషల్లో కాకోకుండా.
హిస్టరీ ప్రకారం తాజ్ మహల్ని ముంతాజ్ సమాధి కోసం షాజహాన్ కట్టించాడని చెప్తారు.
ఇక్కడ చూడండి,
కానీ రియల్ స్టోరీ ఏంటో చెప్తాను.
కట్టింది మన సొమ్ముతో, కట్టించింది మన రాజులు, కానీ వీళ్ళు పేరు పెట్టుకుంది వీళ్ళు అరబ్ రాజులు. అంత డబ్బింగ్ సినిమా కానీ దొంగముండా కొడుకులు ఏది స్ట్రైట్ సినిమా ఉండదు. మన దేశాన్ని పాడు చేసి మళ్ళీ మన పైన పెత్తనం చెలాయించి ఈ ఎదవల తర్వాత బ్రిటిషర్లు అన్న అంత అయిందో లేదో తెలియదు, కానీ వీళ్ళు మాత్రం చాలా ఎఫెక్ట్ చేసినారు. దేశ సంపద మొత్తం దోచుకోపోయినారు. చూడండి చూడండి అంత అరబ్ లిపిలో ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మేబీ తాజ్మహల్ అదే తేజో మహాలయ కొద్ది కొద్ది కనిపిస్తుంది.
యాక్చువల్లీ హిస్టరీ ప్రకారం షాజహాన్ తన భార్య ముంతాజ్ చనిపోయిన తర్వాత తన సమాధి కోసం తాజ్మహల్ని నిర్మించారని చెప్తారు, అదే కట్టించినారని చెప్తారు.
చూడండి లోపల పోయి చూద్దాం ఎట్లా.
కాకపోతే ఇక్కడ తాజ్మహల్ కట్టించింది, ముంతాజ్ చనిపోయింది 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు తేడా ఉంది. ముంతాజ్ చనిపోయిందేమో 1631 జూన్ 17 అని ఉంది. కానీ తాజ్మహల్ కట్టించింది గవర్నమెంట్ వెబ్సైట్ ప్రకారం తాజ్మహల్ కట్టించింది 1628లో. అంటే ముంతాజ్ చనిపోక ముందే 3 సంవత్సరాల ముందుగానే తాజ్మహల్ కట్టించారు. అంటే దీని అర్థం ఏమి? షాజహాన్కి ముంతాజ్ చనిపోతుంది అని ముందే తెలుసా, లేకపోతే మన హిస్టరీ తప్ప? ఇంకొకటి ఆలోచించండి, ఒక రాజు తన భార్య చనిపోకముందే తన భార్య కోసం సమాధి కట్టించాలని ఎందుకు అనుకుంటాడు? ఇది కూడా ఆలోచించాలి కదా. ఇంకొకటి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ షాజహాన్ తాజ్మహల్ ముంతాజ్ ప్రేమకు చిహ్నం అనుకుంటారు. కానీ షాజహాన్ నాలుగో భార్యగా ముంతాజ్ని పెళ్లి చేసుకున్నాడు. అంతేకాకుండా ఇక్కడ షాజహాన్ కొంతమంది భార్యల పేర్లు ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరే చూడండి. అంటే ప్రేమ ఎక్కడైతుంది ఇక్కడ? కామం తప్పితే ప్రేమ లేదు కదా. సో కాబట్టి ఇది కూడా తప్పు. ఇంకా కొన్ని ఆధారాలు ఉన్నాయి. ఇది ముంతాజ్ కోసం షాజహాన్ కట్టించిన కట్టడం కానే కాదని నిరూపించే కొన్ని ఆధారాలు ఉన్నాయి, అవి కూడా చెప్తాను. ఇంకొక సాక్ష్యం కూడా చెప్తాను మీకు, అట్లాగే చెప్పుకుంటూ వీలైతే చూపుతాను కూడా, చూడండి.
చూడండి ఫ్రెండ్స్, జూమ్ చేస్తానా కనిపిస్తుందా బాగా? తేజో మహాలయ. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను, దగ్గర కూడా వెళ్ళి చూపిస్తాను. మ్యాక్సిమం అందరూ చూపించింది చాలా వీడియోస్ చూసింటారు, బట్ నేను వచ్చినాను కాబట్టి మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్, యాక్చువల్లీ నేను చెప్పినట్టుగా ఒక రాణి చనిపోక ముందే రాజు ఎందుకు సమాధి కట్టించాలని ఆలోచిస్తాడు? యాక్చువల్లీ ముంతాజ్ చనిపోయిందేమో 1631 జూన్ 17వ తారీఖు అయితే 1628వ సంవత్సరంలోనే తాజ్మహల్ కట్టే స్టార్ట్ చేస్తున్నారు. సో హిస్టరీ మనం చదువుకుంది కొంచెం తప్పే కదా. ఇంకా ముందు కొన్ని కొన్ని ఉన్నాయి, వీలైతే స్క్రీన్ షాట్స్ అవన్నీ చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇంకొకటి అబ్దుల్ హమీద్ లహోరీ, ఈయన షాజహాన్ తోటే ఉండేవాడంట. ఈయన రాసిన బుక్లో కూడా ఏముందంటే పాద్ షహనామా అనే బుక్లో ఈయన తన బుక్లో రాసింది ఏంటంటే తాజ్మహల్ షాజహాన్ జైసింగ్, రాజా జైసింగ్ నుంచి తీసుకున్నాడు అనేసి. ఇక్కడ మూడవ డౌట్ అదేంటంటే ఔరంగజేబ్ తన నాన్నగారైన షాజహాన్కి ఏమని రాశాడంటే ఇది చాలా పురాతనమైన కట్టడం, తాజ్మహల్ గురించి, ఇది చాలా పురాతనమైన కట్టడం, లీక్ అవుతుంది, దీన్ని త్వరగా మరమ్మతులు చేయాలి అనేసి. అదే షాజహానే కట్టించింటే అంత తొందరగా పురాతనంగా ఎట్లా మారిపోతుంది? ఇక్కడ కూడా ఒక లాజిక్ ఉంది కదా, ఆలోచించండి ఫ్రెండ్స్. ఈ లెటర్ గురించి 3 బుక్కుల్లో, పురాతనమైన బుక్కుల్లో మెన్షన్ చేశారంట. ఒకటి వచ్చేసి యాద్నామా, ఇంకొకటి ఆదామి అలాంగిరి, మురుక్కా అక్బర్ బాది. వీటిని రాసింది కూడా ఇస్లాం స్కాలర్స్.
नहीं आना ना।
చూడండి, పైన ఏమో రిపేరీ జరుగుతున్నట్టుంది. అంత మరమ్మతులు చేస్తున్నట్టున్నారు. ఓకే ఫ్రెండ్స్, చూడండి.
మళ్ళీ దిగాలి రెండు, మళ్ళీ 100 రూపాయలు పెట్టాలి.
আলু পাল্টে গেছে, আগের মতো নেই। এই সমস্ত লাল লাল এই সমস্ত কিছুই ছিল না, কিচ্ছু ছিল না।
विजिटिंग।
చూడండి ఫ్రెండ్స్, ఇది
యమునా నది పక్కలో ఉన్న తేజో మహాలయ శివుడి ఆలయం ఇది. దాన్ని షాజహాన్ వచ్చేసి కొద్ది కొద్దిగా మాడిఫై చేయించినాడంట.
ఈ తేజో మహాలయ దగ్గర ఉన్న నది, అప్పుడు నది పక్కలోనే శివాలయం కట్టించిండ్రంట. శివాలయమే తేజో మహాలయం అంటే దాన్ని తెలుసు కదా, షాజహాన్ ముంతాజ్ కోసము దీన్ని ఆక్యుపై చేసుకొని ముంతాజ్ సమాధిని మన శివాలయం పైన కట్టించినారు అంటారు. ఎంత నీచంగా ప్రవర్తిస్తారు చూడండి ముస్లిమ్స్ అప్పుడు. అప్పుడేంది, ఇప్పుడు కూడా కొంతమంది మతమెక్కిన ముస్లిమ్స్ అట్లాగే ఉంటారు. జిహాదీలు అవి ఇవి అనుకుంటా పాకిస్తాన్ నుంచి వచ్చి, బంగ్లాదేశ్ నుంచి వచ్చి. చూడండి రివర్ చూడండి ఎట్లా ప్రవహిస్తుందో చూడండి. తేజో మహాలయ, తాజ్ మహల్ అని నేనైతే అనను, తేజో మహాలయ అంటాను. చూడు, దీనికి సంబంధించింది అటుపక్క వరకు కూడా నది అవతల వరకు కూడా ఉంది. కన్స్ట్రక్షన్ కాంపౌండ్ అనుకుంటాను మేబీ. నీళ్ళు చూడండి ఎంత ఫోర్స్తో వస్తున్నాయో. అక్కడ ఒకటి ఇంకోటి ఏదో ఫోర్ట్ ఉన్నట్టుంది. అప్పుడు రాజులే రాజులు కదా. సరే ఫ్రెండ్స్, ముందుకు వెళ్దాం. ఇది చూడండి ఏదో ఉంది ఇది.
Please don't throw money coins here.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చూడండి అదే విధంగా అనిపిస్తున్నాయి హిందూస్ లాగే. కానీ దీన్ని ఆక్యుపై చేసుకునే వాళ్ళు అప్పుడంతా ఆక్రమించుకున్నారు కదా, మన దేశం వాళ్ళు కాకపోయినా మన దేశం అని బిల్డప్ ఇస్తారు. కొంతమంది అయితే ఓ ఇక్కడే పుట్టినారేమో అన్నట్టుగా చేస్తుంటారు. వేరే దేశం నుంచి వచ్చి ఆక్రమించుకొని, అదే అరబ్, అదే ముస్లిం రాజులు, తర్వాత బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించి ఇక్కడోళ్ళలాగే బిల్డప్లు ఇచ్చినారు. కానీ మన వాళ్ళు కూడా కొంతమంది వాళ్ళకి ఒత్తాసు పలుకుతారు, తప్పు అన్నా కూడా తెలుసుకోరు.
ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇది అది రాయో గార్ లాంటిదో మొత్తానికంటూ అక్కడక్కడక్కడ ప్యాచ్ వర్క్లు చేసినారు. అప్పుడు కన్స్ట్రక్షనే కన్స్ట్రక్షన్ మన రాజులది. ముస్లిం రాజులు డబ్బింగ్ సినిమాలు అప్పట్లోనే ఎక్కువ చేస్తున్నట్లున్నారు. అదే ఎట్లాగంటే మేకింగ్ చేసేది వేరే వాళ్ళు, దానికి వాయిస్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చేసి చేస్తారు కదా, అట్లా మన వాళ్ళు కట్టిన దానిలన్నింటినీ వీళ్ళు గోపురాలు కలశాలు మార్చేసి మేం చేసినట్టు చేస్తుంటారు. లేదంటే పైన పైన రాళ్ళు చెక్కేసి శిలాఫలకాలు ఒకటి రెండు పెట్టేసి మేమే చేస్తామంటుంటారు. తాజ్‌మహల్ కూడా అంతే. ఇటు చూడండి, దానికంతా గోడకంతా గీసేసి రాకేసి వాళ్ళ పేర్లు రాసేసినారు, వాళ్ళ భాషలో రాసేసినారు, వాళ్ళ పేర్లు కాదు వాళ్ళ భాషలో. ఓకే ఫ్రెండ్స్, చూస్తారా, ఒక రౌండ్ అయిపోయింది కదా. అంత తెల్ల పాలరాతే, ఇదంతా తెల్ల పాలరాతోటే కట్టినది. ఎన్ని సంవత్సరాలైనా వందల సంవత్సరాలైనా కూడా అట్లాగే ఉంది. ఈ డోర్లు అయితే ఎన్ని సంవత్సరాల నుంచో క్లోజ్ చేసే ఉన్నారు, ఎవరు ఓపెన్ చేయట్లేదు. చూడండి, పైనుంచి వర్షం వస్తే పైపుల్లాగా ఎట్లా పెట్టినారో గొట్టల్లాగా. చూడండి చూడండి, ఇప్పుడు సూర్యుడు ఉదయించే పక్క నుంచి అస్తమించే దిక్కుకి కెమెరా యూజ్ చేస్తున్నాను.
હા, એ તો પેલું ગજવામથી લઈ લઈને નાખી.
ఇప్పటికి ఆల్మోస్ట్ ఆల్ రౌండ్ కంప్లీట్ అయిపోయినట్టే. ఏం చూపించినా ఏం చూపించలేదో మొత్తానికంటూ చూపిస్తున్నాను. నాకు ఇక్కడ ఇట్లాంటివన్నీ చూస్తే, పార్కులు చూస్తే హంపీలో గుర్తొస్తుంది. ఎందుకంటే మనకి హంపీ దగ్గర కదా, హిస్టారికల్ ప్లేసెస్లో కొంచెము వరల్డ్ అదేమది హెరిటేజ్గా పేరు పొందిన యునెస్కో వాళ్ళ నుంచి హెరిటేజ్ సంస్థగా పేరు పొందింది హంపీ కూడా. హంపీని మాత్రము ముస్లిం రాజులు నాశనం చేసిన లాస్ట్కి సంపద మాత్రం దోచుకోలేకుండా చేసినారంట కృష్ణదేవరాయలు.
ఏం చేసినా ఏమి ఇప్పుడే మన వాళ్ళు సరిగ్గా లేరు. అందరూ కలిసికట్టుగా ఉండండి. విదేశీయులకి లొంగొద్దండి అంటే అమెరికా వాళ్ళకి లొంగుతూ ఉంటారు, ఎవరెవరికో లొంగుతుంటారు. ఏం చేద్దాం, మనలో మనకి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ ఏకమై దేశాన్ని పరిపాలించుకోవాలి. కానీ వాడు ఎవడో మాటలిని అది ఇది అనుకుంటా బంగ్లాదేశ్ నుంచి వచ్చేవాళ్ళని, పాకిస్తాన్ నుంచి వచ్చేవాళ్ళని, మళ్ళీ అమెరికా నుంచి వచ్చే గూఢచారులని ప్రతి ఒక్కరిని మిక్స్ చేసేస్తుంటారు. చూడండి డిజైన్ చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, దానిపైన కలశం చూడండి ఎట్లుందో మీకు కనిపిస్తుంది కదా. అర్ధచంద్రాకారంతో కలశం మీద పెట్టిన ఆకుల పైన పెట్టిన టెంకాయలాగా అనిపిస్తుంది నాకు ఆ కలశం. సరే ఫ్రెండ్స్,
బాగా టైర్డ్ అయిపోయినాను ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఉంటాను ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో సమాప్తం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్. Love you all, take care.